ముిరెడ్డిపాలెం పట్టణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి చంద్రబాబు నాయుడుగారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి బుచ్చిరెడ్డిపాలెం ప్రజల తరపున శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు స్థానిక ప్రభుత్వాసుపత్రిలో రోగులకు బ్రెడ్లు పంపిణీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అర్బన్ రూరల్ మండల అధ్యక్షులు బత్తల హరికృష్ణ ఎంవిశేషయ్యలు మాట్లాడుతూ అలుపెరుగని శ్రామికుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దార్శనికుడని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సేవలను కొనియాడారు చంద్రబాబు గారు కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు ఆయన ఒక విజనరీ ఒక సంస్కర్త మరియు తెలుగుజాతి ఆత్మగౌరవానికి ప్రతీకగా అభివర్ణించారు నాడు హైదరాబాద్ను హబ్గా నేడు అమరావతిని అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్ది ఆంధ్రుల కోసం ఆధునిక రాజధాని నిర్మాణం తలపెట్టిన దార్శనికులు ప్రశంసించారు చైర్పర్సన్ మోర్ల సుప్రజ గారు మాట్లాడుతూ సామాన్య రైతు కుటుంబంలో జన్మించి తన కఠోర శ్రమ దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రిగా ఎదిగి ఒక సామాన్య వ్యక్తి అసాధారణ ఫలితాలను ఎలా సాధించగలడో చాటి చెప్పడానికి చంద్రబాబు గారి జీవితం ఉదాహరణగా చెప్పుకోవచ్చున్నారు చంద్రబాబు నాయుడుగారు గారు ఆయురారోగ్యాలతో వర్దిల్లాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు మరియు తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేశారు ಅಷ್ಟೇ ಉಂಟು ಶಾಸ ಮು

ఈరోజు గౌరవనీయులు శ్రీ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బిచ్చిరెడ్డి మండల మండలం తెలుగుదేశం పార్టీ మరియు నగర పంచాయతీ కౌన్సిలర్లు అందరూ కార్యకర్తలు నాయకులు మరియు భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ నాయకులు ఈ కూటమి ప్రభుత్వం అందరం కూడా ఘనంగా కూడా ఈరోజు జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈరోజు పేదలకు అన్నదానం చేస్తున్నాం రోగులైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి పరిహారాలు పంచుతున్నాం అలాగే వికలాంగులు బ్లైండ్ విద్యార్థులకు కూడా ఆహార కార్యక్రమాలు పంచుతున్నాం అది మా నాయకుడు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్రంపై ఆయనకు ఉన్నటువంటి అభిమానం ఆ రాష్ట్రంపై ఉన్నటువంటి అవగాహన అనేక కార్యక్రమాలని పురస్కరించుకొని మనం అక్కడ చూస్తున్న ఫ్లెక్సీలో ఆయన్ని బాంబ్లాస్ట్లో పేల్చాలనుకున్నప్పుడు ప్రయత్నం చేస్తే వాటి అన్నిటినీ కూడా దిగ్విజయంగా జయించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నలభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి తెలుగు వాళ్ళకి జాతీయ పరిష్కారం ఉండాలి ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక ముఖ్య స్థానంగా ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేసినటువంటి లోప విధానాలు అనేక పారిశ్రామిక ప్రగతిని కుంటు పెట్టింది యువత భవిష్యత్తు నాశనం చేసింది రైతాంగాన్ని నాశనం చేసింది అలాగే మన యొక్క పోలవరం ప్రాజెక్ట్ అమరావతి రాజధాని ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏమీ లేకుండా ప్రగతి నిరోధకులాగా లక్షల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని పెడితే ఈ దాంట్లో వీటన్నిటిని ఆయనకున్న అపార తోటి ఈ అధిక లోటు బడ్జెట్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు యువత భవిష్యత్తు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పోలవరం ప్రాజెక్టు అలాగే అమరావతి మెగా సిటీ అనేక విద్యాసంస్థలు అనేక వైద్య కళాశాలలు అనేక వైద్య పరిశ్రమలు అనేకం తీసుకొని వచ్చేదానికి ప్రయత్నాలు జరుపుతూ ముందుకు పోతున్నారు కొన్ని మంది పిచ్చి పిచ్చి కానుకలు ఏముంది ఏదైనా అనే ఒక లోపల విధానాలు మాట్లాడుతున్నారు అక్కసుగా మాట్లాడే విధానాలే తప్ప కోట్ల లక్షల కోట్ల నై అధిగమించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి యువత భవిష్యత్ ఏం కావాలి రైతాంగం ఏం కావాలనే ఆలోచనతోటే అతను కొన్ని అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నారు కాబట్టి మన ప్రజలందరూ గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే గతంలో ఏం జరిగింది ఇన్ని కోట్ల బడ్జెట్ని అధిగమించేది అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ప్రకటించారో ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామంటే రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నామంటే ఇండస్ట్రీలు తీసుకొస్తున్నామంటే మరి వీటన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి అభార అనుభవం ఇలాంటి మహోన్నతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి ఉండబట్టే ఈ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి నాయకుడు ఇంకా కూడా అభివృద్ధి ఈ నాయకుడు ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పురోగతి సాధించాలి కాబట్టి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు అనేకం జరుపుకోవాలి దేవుడు ఆయుర్ ఆరోగ్యాలు ఇవ్వాలి వారి మేధాస్కి ఇంకా కూడా వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ఇంకొక నాలుగు దఫాలు కూడా ఉంటేనే ఈ రాష్ట్రం పూర్తిగా భగత సాధిస్తుంది వాళ్ళు ఇచ్చినటువంటి లోటు బడ్జెట్ పూర్తి చేయాలి పరిశ్రమలు తీసుకురావాలి అలాగే రైతాంగం బాగుపడాలి అన్నీ కూడా కార్యక్రమాలు జరగాలంటే చంద్రబాబు నాయుడు లాంటి మహానాయకులు ఆయుధాదీ కార్యక్రమాలు జరగాలి కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా మరొక్కసారి తెలుగుదేశం పార్టీ పార్టీ మరి మా గౌరవ శాసనసభ్యులు సభ్యులు దేవినెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారు అనేక చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చూచా చెప్తున్నారో పార్టీ కార్యక్రమాలు చూచా మీరు పాటించాలి ఆమె చేసినటువంటి ఆదేశాలు ఆమె చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఫాలో అవుతున్నారు ఏదైతే కార్యక్రమాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఏదైతే కార్యక్రమాలు చెప్పారు చూచా తప్పక పాటిస్తూ మా గౌరవం ఎమ్మెల్యే గారు మా ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ మేము సజావుగా జరుపుకుంటున్నామంటే మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మెల్యే గారికి మా ఎంపీ ఏం మీరు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు కార్యకర్తలతో అభిమానులకు మరియు మీడియా మిత్రులందరికీ నా ఉదయో నమస్కారాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరఫున కౌన్సిల్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది అదేవిధంగా హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి బెడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నదానం కూడా జరుగుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా ఎమ్మెల్యే వెంరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఆయన జన్మదిన వేడుకలను అద్భుతంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎన్టీఆర్ అభిమానులు అందరికీ స్వాగతం సుస్వాగతం అని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నిండు నిల్ ఆర్య ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన ఉచ్చిరెడ్డిపాలు మండలంలో మండల నాయకులు టీడీపీ నాయకులు చైర్పర్సను కౌన్సిలర్సు మీడియా మిత్రుల సమక్షంలో మన అందరం కూడా ఈ కేక్ కట్ చేసుకొని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి రెడ్డి మేడం గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మన నాయకులందరం కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో సుమారు యాభై సంవత్సరాల జీవితంలో రాష్ట్రం కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ముఖ్యంగా పోలవరం కానీ నదుల అనుసంధానం కానీ రైతులకు ఈ మధ్య కాలంలో రీసర్వే పెట్టి టైటిల్ రద్దు చేసి కొత్త టైటిల్ ఇవ్వడం పొలాలు ఎవరి పొలాలు వాళ్ళకి వాళ్ళ ఆధీనంలో ఉండేటట్టు చేయడం చాలా మంచి కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోయే ప్రజలకి నిలిచిపోయే కార్యక్రమాలు మేగా తొందరలోనే మేఘ డిఎస్పి డిఎస్సి కార్యక్రమం జరుగుతుంది అలాగే ఉద్యోగాలు కూడా ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చి రాష్ట్రం మీద పిల్లల భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన అధినేత కానీ ఎన్నో మన నిత్యం కూడా ప్రజల కోసం పిల్లల కోసం మన ఆడబిడ్డల కోసం తపనపడే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే రామారావు గారు పార్టీని ఏర్పాటు చేసి ఒక జాతీయ స్థాయిలో తెలుగువారు అంటే ఏంటి ఒక నిరూపిస్తే అదే పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏం చేయాలా మనం ఏం చేస్తే ఇంకా అభివృద్ధి అవుతారు ప్రపంచంలోనే తెలుగువారి ఆడున్నా బాగుండాలి సుఖ సంతోషాలతో ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఉన్నటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఇంతమంది మన తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కేక్ కట్ చేసుకొని ఈరోజు రోగులకి పండ్లు అవన్నీ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన మండల పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు గౌరవనీయులు మన జాతీయ పార్టీ అధ్యక్షులు మన ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మన ఓరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఈ యొక్క ఈరోజు కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు మన కోవురు నియోజకవర్గ శాసనసభ్యురాలు సేమరతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేరకు అలాగే కోవురు నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ యొక్క ముచ్చ మండలంలో సెంటర్ నందు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేయాలని అలాగే ఈ యొక్క అన్నదానము మన యొక్క హాస్పిటల్లో అక్కడ చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాల రాజకీయంలో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమాలు అనేక నిర్ణయాలు చేశారు ముఖ్యంగా పెన్షన్ అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం వృద్ధులందరికీ కూడా చేదోడుగా ఉంటుందంటే అది మొదటి సంతకం పెట్టి పెన్షన్ పెంచడం జరిగింది అలాగే ఆ రోజు ఇచ్చినటువంటి ఇంకొక వాగ్దానం ఈ రాష్ట్రంలో యువత ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత గవర్నమెంట్నిస్తే ఉద్యోగ కల్పన చేయాలని మెగా డీఎస్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే పారిశ్రామిక వాడ ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ తిరిగి ప్రతి జిల్లా పారిశ్రామిక వాడ రావాలా పేద బడుగు బలహీన వర్గాల్లో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ గౌరవప్రదంగా బతికేదానికి జాబులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉంది అలాగే దీపం పథకం చెప్పారు మహిళలకి దీపం ఉచిత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లని అది స్టార్ట్ చేశారు ఇక ఆ రోజు చెప్పినటువంటి అన్నీ కూడా అంచెలంచెలుగా ప్రజలకి సంక్షేమము వాళ్ళ అభివృద్ధి రెండు కూడా సమపాలలో చేస్తున్నటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా బుచ్చి మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము <tuk> anak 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 आह यो बजिन खोज्छ है ल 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 ઘાણબળી દાાણીંરાણા એહ જેએએશાણ જેહીંાણે ય�ાણી જેકાણાણાણે જે ખીડેવાણે. માં જાણાણ જે જ� બસ રે રે કા દે જઈ ના નાસના સુપરોટ